A B R S M Akhil Bharatiya Rashtriya Shaikshik Mahasangh two three years before చాలామందికి పరిచయం లేనటువంటి ఒక ఆర్గనైజేషన్. ఈరోజు ABRSM ఇనిషియేట్ తీసుకున్నటువంటి ఏ ప్రోగ్రామ్కైనా సరే రాష్ట్ర కే హిత్ మే శిక్ష, శిక్షా కే హిత్ మే శిక్షక్, శిక్షక్ కే హిత్ మే సమాజ్ అనేటువంటి ఒక ధ్యేయవాక్యాన్ని తీసుకొని ABRSM దేశవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద టీచర్స్ ఆర్గనైజేషన్. Teachers organization from school education to university education అన్ని రకాల టీచర్స్ని అడ్రస్ చేస్తూ పనిచేస్తున్నటువంటి ఒక ఆర్గనైజేషన్ ABRSM. త్రీ ఇయర్స్ బిఫోర్కి మనకిక్కడ ఎక్కువగా పరిచయం లేని ABRSM ఈరోజు మనందరం కూడా ప్రత్యక్ష సాక్షులం. ఒక చిన్న ఇనిషియేటివ్తో ప్రారంభమైనటువంటి యాక్టివిటీ ఈరోజు ABRSM పిలుపు మేరకి పిలిస్తే ఒక ఐదు వందల మంది ఫ్యాకల్టీ ఈ రకంగా వచ్చేటువంటి ఒక నెట్వర్క్ను డెవలప్ చేసుకున్నది. నేను టీం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఒక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ విషయాన్ని నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, ఒక మంచి ఆలోచనలతో ప్రారంభం చేసినటువంటి ఏ సంస్థ అయినా సరే ఆ యొక్క ఆలోచనలను ముందుకు తీసుకొని వెళ్ళినట్లయితే దాంతో కనెక్ట్ కావడానికి, అసోసియేట్ కావడానికి సొసైటీలో ఏ వర్గం ప్రజలైనా సరే ఎవరైనా సరే ఉన్నారు అని చెప్పేసి అందుకు ఇదొక ప్రత్యక్ష ఉదాహరణగా నేను భావిస్తున్నాను.